క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ కీర్తన రచించినటువంటి వారి పేరు పైన రాయబడలేదు, కానీ దాదాపుగా ఈ కీర్తన మోషే రాసిన కీర్తన అంటూ ఉంటారు. క్రైస్తవ సమాజంలోకి అనాది కాలం నుండి వందల కొలది పాటలకు కారణమైనటువంటి కీర్తన, ప్రతి దినం చదివిన పదే పదే చదవాలనిపించేటువంటి కీర్తన, ఎంతటి నిరాశ నిస్పృహల మధ్యలోనైనా ధైర్యపరిచేటువంటి కీర్తన. ప్రారంభపు వచనాల్లో మనకు దేవుని యొద్ద దొరుకుతున్నటువంటి ఆశ్రయం జ్ఞాపకం వస్తుంది. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. సమస్తాన్ని పోగొట్టుకొని జీవితం మోడుబారినటువంటి అనుభవంలో ఉన్న మోయాబురాలైనటువంటి రూతు దేవుని పేరు విని దేవుని ప్రజల యొద్దకు రాగా బోయజు పొలంలో తను పరిగెరుతున్నప్పుడు బోయజు రూతుతో ఒక మాట అన్నాడు. ఇది రూతు గ్రంథం రెండవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో మనం చూడగలుగుతాం. ఇజ్రాయేళ్ల దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. నిజముగా ఈ మాట ప్రవచనాత్మకంగా బోయజు పలికాడు. రూతు జీవితంలో అక్షరాల నెరవేర్చబడింది. మలాకీ గ్రంథకర్త అంటున్నాడు, ఓ రూతే కాదు, అందరికీ ఒక ఆహ్వానం ఉంది. చివరి అధ్యాయంలో మలాకీ ప్రవక్త అంటున్నాడు, నీతి సూర్యుడైనటువంటి ఆయన రెక్కల కిందికి మీరు రావాలని, అక్కడే మీ ప్రాణాత్మ దేహములకు ఆరోగ్యం కలుగుతుంది. యెహోవాను తనకు ఆశ్రయంగా చేసుకున్నవాడు ఎప్పటికీ సిగ్గునందడు. ఇక రెండో అంశము దేవుని యొక్క భద్రత. తొంభై ఒకటో కీర్తన ఐదు నుండి పదకొండు వచనాలు చూడండి. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకట్లో సంచరించు తెగులకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నీవు భయపడకొందువు. నీ ప్రక్కను వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కన్నులారా చూచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవునికి నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును. అబీమెలెకు చేతిలో నుండి తప్పించబడిన తర్వాత దావీదు రచించినటువంటి ముప్పై నాలుగో కీర్తనలో దావీదు అంటాడు, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని. సింహాల బోన్లో నుండి దానియేలుని విడిపించినట్టే, చెరసాల్లో బంధించబడినటువంటి పేతురును విడిపించినట్టే, తన ప్రియులను ఎల్లవేళలా కాపాడుటకు ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తున్నాడు. అయితే హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు దేవుని దూతల గురించి మొదటి అధ్యాయంలో, రక్షణ అను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడినటువంటి సేవకులైన ఆత్మలు కారా దేవుని దూతలు అంటున్నాడు.
ఇక తొంభై తొంభై ఒకటో కీర్తనలో నాలుగో అంశం అధికారం. పదమూడవ వచనం చదవండి. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. దేవుని ప్రియులకు సింహములతో నాగుపాములతో పనేంటి? ఇక్కడ భౌతికంగా మాత్రమే కాకుండా ఆధ్యాత్మికంగా తీసుకోవాలి అంశాలని. ఓ సందర్భంలో దావీదు అంటున్నాడు, సింహములు నన్ను చుట్టుకొని ఉన్నవి, ఊర కుక్కలు నన్ను చుట్టుముట్టి ఉన్నవి అంటాడు. వాటికి సాదృశ్యమైనటువంటి సమస్యలు, ఆపదలు, బలమైనటువంటి శ్రమలు. మనుషుల కంటే మరి ఎక్కువగా సాతాను సంబంధమైన క్రియలకు మనము సాదృశ్యంగా తీసుకోవాలి. ఎందుకంటే లేఖనం ఉంటుంది కదా, వాడు గర్జించే సింహములాగా ఎవని మృంగుదునా అని తిరుగుతున్నాడట. ఇక లూకా సువార్తలో యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నప్పుడు పదవ అధ్యాయంలో సాతాను గురించి మాట్లాడుతూ పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పరుట చూచి తిని అంటున్నాడు. ఆ తర్వాత వెంటనే ఇదిగో పాములను తేలను త్రొక్కుటకును శత్రువు బలం అంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకు ఎంత మాత్రము హాని చేయదు. సాతాను పడద్రోయబడ్డాడు అంటూ వెంటనే పాములను తేలను త్రొక్కుటకు అధికారం అంటున్నాడు, దయ్యములను వెలగొట్టుటకు అధికారం అంటున్నాడు. ఇవన్నీ అపవాది చర్యలకు సాదృశ్యంగా ఉన్నాయి. బైబిల్లో ఇలాగ రాయబడింది కదా, విషం ఏదైనా మీరు త్రాగినా మీకేం హాని చేయదని. కొందరు అవివేకులు ప్రభువును శోధించడం మొదలుపెట్టారు. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఐదు ఆరు వచనాల్లో అనుకోని రీతిగా సర్పమొకటి అపోస్తులైన పౌలును కరవలేదా? అది అలాగ కరిచి అతని చేతిని వేలాడుతూనే ఉంది. అతడు దాన్ని విదిలించి వేశాడు. ప్రజలందరూ చూస్తున్నారు. సముద్రంలో ప్రమాదాన్ని తప్పించుకున్నాడు. అయినా దేవుడు ఇతన్ని విడిచిపెట్టలేదు. ఇప్పుడు విష విషసర్పము ఇతన్ని ఆ కరిచింది కనుక అకస్మాత్తుగా ఇతడు పరి చస్తాడని ఎదురు చూశారు. అయితే అది ఏది తనకు హాని చేయకపోవడం చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు. ఇంకా తొంభై ఒకటో కీర్తనలో చివరి అంశం ఇక తొంభై ఒకటో కీర్తనలో చివరి అంశం క్రీస్తు మనకు అనుగ్రహించేటువంటి రక్షణ. పద్నాలుగో వచనం నుంచి చూడండి. అతను నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించదను, అతను నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను, అతను నాకు మొరపెట్టగానే అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఇది పాపక్షమాపణకు సంబంధించిన రక్షణ మాత్రమే కాదు, కానీ అధ్యాయంలో చెప్పబడిన ఆయా సందర్భాలు, అంశాలు మనుషుల వల్ల కానీ, అప అపవాది వల్ల కానీ, రోగముల వల్ల కానీ, తెగుళ్ళ వల్ల కానీ, వేట కానీ, ఉరిలో నుండి కానీ, అన్నిటిలో ఆయన తన రెక్కలతో కప్పి తన భక్తులకు ఆయన కలగజేస్తున్నటువంటి రక్షణ. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయంలో మూడవ వచనంలో అంటాడు, యెహోవానగు నేను నీకు దేవుడను, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడైన నేనే నిన్ను రక్షించువాడను.
అన్నిటికన్నా అతి ప్రాముఖ్యమైన వాగ్దానం, అతను నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. దీనికి మించిన సహాయం ఏం కావాలి? ఆసాపు తన కీర్తనలో ఇలా రాస్తున్నాడు, యాభై కీర్తనలో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదము. దేవుని వైపుగా వస్తున్నటువంటి మాటలు చెబుతున్నాడు. అనేక వాగ్దానములతో భద్రత భద్రతలతో కూడినటువంటి ఈ అధ్యాయంలో ఓ రెండు ప్రాముఖ్యమైన విషయాలు చెప్పాలి. ఈ అనుభవాలు గుండా వెళ్తున్నటువంటి ఆ దేవుని ప్రజలు మహోన్నతిని చాటున నివసించువారని గుర్తించాలి. పద్నాలుగో వచనం ప్రకారం వారు దేవుని ప్రేమించువారిని గుర్తించాలి. ఆయన నామము నెరిగి ఆయనకు వారు ప్రార్థన చేయవారని గుర్తించాలి. ఈ అనుభవాలు లేకుండా పై అనుభవాలు పొందే అవకాశం లేదు. ఈ అధ్యాయం ముందు దేవుడు ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానం మీ జీవితంలో ఆయన స్థిరపరచును గాక. కృప మీకు తోడైండును గాక. God bless you. God bless you.